టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. విజయవాడ ఎంపీ అభ్యర్థిగా నాయుడు సతీమణి నారా భువనేశ్వరి పేరును ఖరారు చేసినట్లు బలమైన ఊహాగానాలు వినిపిస్తున్నాయి. శనివారం జరిగిన టీడీపీ పోలిట్ బ్యూరో సమావేశంలో నాయుడు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై ఇంకా అధికారిక ధృవీకరణ లేదు. తాజా పరిణామాల్లో సిట్టింగ్ ఎంపీ కేశినేని నాని టీడీపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరారు. తమ్ముడు కేశినేని నా శివనాథ్ అలియాస్ చిన్నికి లైన్ క్లియర్ అయిందని అందరూ అనుకున్నారు. అయితే అనూహ్యంగా నారా భువనేశ్వరి పేరు తెరపైకి వచ్చింది. టీడీపీ నుంచి భువనేశ్వరిని ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దింపాలనే ఆలోచనతో చంద్రబాబు వ్యూహాత్మక నిర్ణయం తీసుకున్నారు. రెండు పర్యాయాలు ఎంపీగా గెలిచిన కేశినేని నాని తన విధేయతను మార్చుకోవడం చాలా కష్టంగా మారనుంది. తాజాగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లపై నాని తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. నాని వ్యాఖ్యలను టీడీపీ సీరియస్గా తీసుకుంది. విజయవాడ పార్లమెంట్ సెగ్మెంట్లో కేశినేని నానిని ఓడించి మరోసారి పార్టీ బలాన్ని నిరూపించుకోవాలని పార్టీ నిర్ణయించింది.